హాయ్ స్టూడెంట్స్, ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదులో పదవ తరగతి బోర్డు ఎగ్జామ్ రాయబోతున్న విద్యార్థులు ఏం చదవాలి, ఏం రాయాలి, ఎలా రాయాలి అనేది ఈ వీడియో ద్వారా మీరు నేర్చుకోవచ్చు. పార్ట్ ఏ నుంచి అరవై మార్కుల కోసం ముందుగా పరిచిత గద్యము మీ అందరికీ తెలుసు. మనకు పరిచిత గద్యం అంటే రామాయణం. రామాయణం నుంచి ఒక పేరా ఇస్తాడు, దాని నుంచి ఐదు ప్రశ్నలు ఇచ్చి సమాధానం రాయమంటాడు ఐదు మార్కుల కోసం. ఈ పేరాను అర్థం చేసుకొని రాయాల్సి ఉంటుంది. తర్వాత పరిచిత పద్యము, భావము, ప్రతిపదార్థ తాత్పర్యము ఇస్తాడు. అంటే పద్యము భావము రాయమంటాడు లేదా ప్రతిపదార్థ తాత్పర్యము రాయమంటాడు. మనకు దీనికి సంబంధించి ఈ పా ఈ సంవత్సరము వీర తెలంగాణ పాఠంలోని మూడు పద్యాలు, శతక మధురిమలోని ఆరు పద్యాలు, మొత్తం తొమ్మిది పద్యాలు చదవాలి. ఇక దాంతో పాటుగా దానశీలం నుంచి మూడు పద్యాలు ఉంటాయి. ఇవి మీరు ముందుగా చదువుకొని ఉంటారు కాబట్టి అది మీకు పనికొస్తాయి. తర్వాత అపరిచిత గద్యము లేదా అపరిచిత పద్యము, పద్యం ఇవ్వవచ్చు, గద్యం ఇవ్వవచ్చు. అది ఐదు ప్రశ్నలు ఇస్తాడు. కాకపోతే ఇక్కడ రెండు మార్కుల కోసం ఇస్తాడు. అంటే ఒక్కొక్క ప్రశ్నకు రెండు మార్కులు ఇస్తాడు. గద్యమైనప్పుడు ఖచ్చితంగా రెండు వాక్యాలు రాసేలాగా చూసుకోండి. పద్యమైనప్పుడు అర్థం చేసుకోండి. ముందుగా కింద ఇచ్చినటువంటి ఐదు ప్రశ్నలు చదివి ఆ తర్వాత ప్రశ్నలకు సమాధానాలు రాస్తే ఈజీగా రాయగలుగుతారు. బిట్టు లఘు సమాధాన ప్రశ్నలు. దీనికి సంబంధించి నాలుగు ప్రశ్నలు ఇస్తాడు. నాలుగు ప్రశ్నలకు సమాధానం రాయాలి. ఒక్కో ప్రశ్నకు మూడు మార్కుల చొప్పున పన్నెండు మార్కులు వస్తాయి. దీనిలో ఖచ్చితంగా ఒక ప్రశ్న కవి లేదా రచయిత పరిచయం అనేది ఇస్తాడు. దీనికి సంబంధించి ఈ సంవత్సరం మీరు చదవాల్సినటువంటి కవి పరిచయాలలో పోతన, అలిశెట్టి ప్రభాకర్, సినారే, సామల సదాశివ, పాకాల యశోదారెడ్డి, శ్రీనాథుడు, గూడూరి ఈ కవి పరిచయాలు, రచయిత పరిచయాలు చదువుకోండి. తర్వాత రెండవ ప్రశ్న అభిప్రాయం. ఒక ప్రశ్న ఇచ్చి దానిపై మీ అభిప్రాయం ఏంది? శుక్రాచార్యుడు బలిచక్రవర్తిని దానం ఇవ్వద్దని చెప్పాడు కదా, దానిపై మీ అభిప్రాయం చెప్పండి, ఇలాంటి ప్రశ్నలు ఇస్తాడు. తర్వాత మీకేం అర్థమైంది, ఎలా అర్థం చేసుకోవచ్చు అనేది ఇస్తాడు. అంటే ఎవరు బలిచక్రవర్తి చేసినటువంటి దానాన్ని మీరు ఎలా అర్థం చేసుకున్నారు, ఆ స్థానంలో మీరుంటే ఏం చేస్తారు, అలాంటి ప్రశ్న ఇస్తాడు. తర్వాత సమర్థిస్తారా, ఏకీభవిస్తారా? భిక్షాపాఠంలో ఆ వేదవ్యాసుడు ఆ తన చేతిలో ఉన్నటువంటి భిక్షాపాత్రాన్ని కింద పడేసి కాశీనగరాన్ని శపించాలనుకున్నాడు. ఆ అతడు చేసినటువంటి పని మీరు సమర్థిస్తారా లేదా ఏకీభవిస్తారా, ఇలాంటి ప్రశ్న ఇస్తాడు. ఇవి పాఠం అర్థం చేసుకుని ఉంటే ఈ ప్రశ్నలు రాయగలుగుతారు. తర్వాత మీకు వ్యాసరూప సమాధాన ప్రశ్నలు. ఇవి పద్య భాగం నుంచి రెండు ప్రశ్నలు ఇస్తాడు, ఒక ప్రశ్నకు సమాధానం రాయాలి. గద్య భాగం నుంచి రెండు ప్రశ్నలు ఇస్తాడు, ఒక ప్రశ్నకు సమాధానం రాయాలి. ఉపవాచకం నుంచి రెండు ప్రశ్నలు ఇస్తాడు, ఒక ప్రశ్నకు సమాధానం రాయాలి. అంటే ఇంటర్నల్ చాయిస్ ఉంటుంది. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చదవాల్సినటువంటి పాఠాలు దానశీలము, వీర తెలంగాణ, జీవన భాష్యము, భిక్ష. ఈ నాలుగు పాఠాలు మీరు చదువుకున్నట్టయితే ఈ పాఠాల నుంచి మనకు వ్యాస రూప సమాధాన ప్రశ్న వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత గద్య భాగానికి సంబంధించినటువంటి పాఠాలు చూస్తే ఎవరి భాష వాళ్ళకు వినసొంపు, కొత్త బాట, లక్ష్య సిద్ధి, తర్వాత భూమిక, ఈ పాఠాల నుంచి ప్రశ్న వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఉపవాచకం నుంచి ఇచ్చేటువంటి ప్రశ్నలకు సంబంధించి ఆరు కాండాలు ఉన్నాయి. దానిలో నాలుగు కాండాలు చదివితే సరిపోతుంది. అది పాత్ర స్వభావం అడగవచ్చు, లేకపోతే ఒక సన్నివేశం నుంచి ప్రశ్న అడగవచ్చు. రెండు ప్రశ్నలు అయితే ఇస్తుండ్రు. కాబట్టి దానిలో ఉండేటువంటి ఆరు కాండాలలో కనీసం నాలుగు కాండాలు అనేటువంటి చదువుకోండి. తర్వాత సృజనాత్మకత ప్రశ్నలు ఇస్తాడు. దీనిలో కూడా మనకు చాయిస్ అనేటువంటిది ఉంటుంది. దానిలో ముఖ్యంగా కరపత్రము, లేఖ, వ్యాసము, కవిత, నినాదాలు, సూక్తులు, అలాగే ఆత్మకథ, ఇలాంటి ప్రశ్నలు ఇస్తున్నాడు. దానిలో ఎట్లా రెండు ప్రశ్నలు ఇస్తాడు, ఒక ప్రశ్న అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని ఎలా రాయాలనేటువంటిది చూసుకుంటే, అంటే మోడల్ అనేటువంటి చూసుకునే ఉంటే రాయగలుగుతారు. పార్ట్ బికి సంబంధించి ఇరవై మార్కులు, పది మార్కులేమో పదజాలం నుంచి వస్తాయి, పది మార్కులేమో వ్యాకరణాంశాల నుంచి వస్తాయి. ఈ పదజాలంలో రెండు ప్రశ్నలు అనేవి ఖచ్చితంగా సొంత వాక్యాలు వస్తాయి. సొంత వాక్యాలను అర్థం చేసుకోండి. ఒక్కొక్క సందర్భంలో మనకు జాతీయం అనేటువంటిది ఇస్తాడు, కాకపోతే ఆ జాతీయం అనేటువంటిది అర్థం చేసుకొని రాయాలి. అలాగే సొంత వాక్యం ప్రయోగించమన్నప్పుడు అది అర్థం రాసి ప్రయోగించమనేటువంటి ప్రశ్నలు కూడా వస్తాయి. ముందుగా ప్రశ్నను అర్థం చేసుకొని సొంత వాక్యాలు రాయండి. అలాగే మిగతా ఎనిమిది పదజాలం నుంచి, అలాగే పది ప్రశ్నలు వ్యాకరణాంశాల నుంచి వస్తాయి. మీరు భాషాంశాల మీద పట్టున్నట్టయితే మీరు ఈ బిట్కు సంబంధించి ఇరవై మార్కులు అనేటువంటి సాధించగలుగుతారు. మొత్తం మీద మనకు ఈ ఎనభై మార్కుల కోసం నేను చెప్పినటువంటి ఇరవై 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 ఐదు సంవత్సరంలో ఏమేమి చదవాలో ముందు చెప్పాను కదా, అవన్నీ చదవండి. All the best.